Hi, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము డాంబర్ రోడ్ బిట్టు 5 ఎకరాల బత్తాయి తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Tammadavelli village, Peddavoora mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఇది టోటల్గా డాంబర్ రోడ్డు బిట్టు, టోటల్ ల్యాండ్ వచ్చేసి 5 ఎకరాలు ఉంది. కంప్లీట్గా బత్తాయి తోట, 6 సంవత్సరాల చెట్లు ఉన్నాయి. మనకు సంవత్సరానికి 2 పంటలు కాపు వస్తుంది. ఇందులో 2 బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్నాయి. ఈ 5 ఎకరాలకు ఈ మొక్కలకు సరిపోతుంది. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 100 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 72 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 65 కిలోమీటర్లు, కొండమల్లపల్లి నుంచి 42 కిలోమీటర్లు, పెద్దవూరు నుంచి 14 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అది కూడా మనకు డాంబర్ రోడ్డు బిట్టు. మొక్కలకు కాపు కూడా చూస్తున్నారు మీరు, కాపు కూడా చాలా బాగా వస్తుంది. టోటల్గా ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ వచ్చేసి మొక్కలకు డ్రిప్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి డాంబర్ రోడ్డు బిట్టు ఫేసింగ్ 5 ఎకరాలు. ఒక ఎకరానికి ప్రైస్ చూసుకున్నట్లయితే 32 లక్షలు చెప్తున్నారు ఎకరానికి. స్లైస్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన ప్రాపర్టీలన్నీ చూసి మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, అందులో మీ డీటెయిల్స్ షేర్ చేయండి. Thank you, thank you for watching this video.